చెప్పునా.
ఈరోజు పదకొండవ అంతర్జాతీయ దినోత్సవం. పెద్ద గరిడి వస్తాదులు పురవీధుల గుండా నినాదాలు ఇచ్చుకుంటూ తిరిగి గరిడి కాటికే వచ్చినాము. యోగేన చిత్తస్య పదేన వాచం మలం శరీరస్య చ వైద్యకేన యో పాకరోత్తం ప్రవరం మునినం పతంజలిం ప్రాంజలి రానతోస్మి. దీని యొక్క భావం ఏమంటే, యోగ శాస్త్రం ద్వారా మనసు శుద్ధి అవుతుంది. యోగా చేసే దానివల్ల మన మనసు అనేది శుద్ధి అవుతుంది. వ్యాకరణ శాస్త్రం ద్వారా వాక్శుద్ధి, మనం వ్యాకరణం నేర్చుకుంటే వాక్శుద్ధి వస్తుంది. ఆయుర్వేద గ్రంథం ద్వారా శరీర శుద్ధి, ఆయుర్వేదం వాడేదాని వల్ల శరీర శుద్ధి జరుగుతుంది అంటాం. ఈ మూడింటి శుద్ధికి మార్గాలు అందించిన పతంజలి మహర్షికి నమస్కారములని ఈ పై శ్లోకం యొక్క భావం అన్నమాట. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగిన యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీ అంటే ఐక్యరాజ్య సమితి సమావేశంలో సెప్టెంబరు ఇరవై ఏడవ తేదీ మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా గురించి ప్రస్తావన ఐక్యరాజ్య సమితిలో తీసుకొచ్చినాడు. అందులో ఉన్న నూట తొంభై మూడు దేశాలు నూట డెబ్బై ఐదు దేశాలు ఏకగ్రీవంగా ఓకే చెప్పినాయన్నమాట. జూన్ ఇరవై ఒకటో తేదీన ఉత్తరార్ధగోళంలో పగలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి జూన్ ఇరవై ఒకటో తేదీన యోగా డేగా మన భారతదేశం ప్రకటించడం జరిగింది. రెండు వేల పదహైదు జూన్ ఇరవై ఒకటో తేదీ యోగా డే జరుపుకున్నాం. ఆనాటి నుండి ఈనాటి వరకు అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచాన్నే శాసించే స్థాయికి ఈనాడు యోగా ఎదిగింది. జూన్ ఇరవై ఒకటో తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనమందరము కార్తీక మాసము, ధనుర్మాసము, మాఘమాసములాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి నిజ జీవితంలో యోగాని ఒక భాగంగా చేసుకొని అందరూ ఆచరించాలని మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటి యోగా కార్యక్రమానికి మీ అందరికీ అందించాలని సదుద్దేశంతో ఈరోజు ఇక్కడికి ఇక్కడ వచ్చి మేము ఈ యోగా కార్యక్రమాన్ని చేస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారములు.
ఆరోగ్యం పొందండి. యోగా నీ ఆయుధమైతే ఆరోగ్యం నీ బానిసవుతుంది. ప్రాణాయామం, ఆసనాలు ఆరోగ్యానికి శాసనాలు.
సుఖజీవనయానం.
ప్రాణం ఉన్నంత వరకు ప్రాణాయామం చేయాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. అవయవాలున్నంత వరకు ఆసనాలు వేయాలి. జోహార్ జోహార్ పతంజలి మహర్షికి జోహార్. యోగా వల్ల యోగులవుతారు.
షట్కర్మలు ఇవి ఆరు ఉంటాయి. దౌతి, వస్తి, నేతి, త్రాటకము, నౌలి, కపాలభాతి. ఇప్పుడు ఇతను చేసేది వస్త్రదౌతి అన్నమాట. ఈ వస్త్రదౌతి చేసేదానివల్ల మనకు ఉపయోగం ఏమంటే గుల్మము, ప్లీహమును, జలోదరము, వాత పిత్త కఫములను, శ్లేష్మము వల్ల వచ్చు సకల రోగములను నశించును. ధాతు పుష్టిని, జ్ఞానేంద్రియ కర్మేంద్రియ అంతఃకరణముల ప్రసారమును, కాంతియును, జఠర ప్రదీపమును కలుగును. సాత్విక గుణము అలవడును. ఈ వస్త్రదౌతి చేసేదానివల్ల పదిహేడు రకాల చర్మ వ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఇది కూడా మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ నేర్చుకుంటా ఉండండి, నేర్పిస్తాం.
చెప్పా.
యోగా చేసేదే కాదు, మనం ఈ వస్త్రదౌతి చేసేదాని వల్ల కూడా మంచి ప్రయోజనం ఉంది.
హలో, మా దాముని రమ్మనిందునే
సూత్రనేతి, జలనేతి, వస్త్రదౌతి, త్రాటకము, కపాలభాతి, నౌలీక్రియ,
చేస్తాడు శివన్న.
పిలుచు రమ్మనమ్మ, రమ్మను.
మా దాముని రమ్మనిందునే.
ఇట్లా షట్కర్మలు, షట్క్రియలు, శుద్ధిక్రియలు అని అంటారు అన్నమాట వీటిని.
అగరబత్తి
అట్లే దీనికి తోగోటిగా శంఖ ప్రక్షాళన, శంఖ ప్రక్షాళన చేసే దానివల్ల కూడా మనకు మంచి ప్రయోజనం ఉంటుంది.
చెప్పుపా, చెప్పు చెప్పు.
ఇటుకు వచ్చిన వాళ్ళందరూ అప్పుడప్పుడు మనం ఈ శంఖ ప్రక్షాళన అనేది కొండ మీద మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది.
యాడా యాడా కూర్చోలే, గైడి కాడికి వచ్చిన.
ఆడ లెట్రిన్ పోవడానికి ప్లేస్ దండిగా ఉంది కాబట్టి ఒకరోజు కేటాయించుకుంటే నిమ్మకాయలు కొంత సైంధవలవణం కలిపి ఒక ఆరు నాలుగు ఆసనాలు ఉంటాయి.
అట్ట పోయి వచ్చినాం అంతే. చిన్న పాన్ కాడ పిలిచలేని ఫోన్ చేయ, మామూలు పిలిచలే
శంఖ ప్రక్షాళన కై సులభమే, అందరూ వేయచ్చు. దాన్ని ఆసనం వేస్తా ఉండేది, నీళ్లు తాగుతా ఉండేది.
పిలిచలే.
కనీసం పదిహేడు పద్దెనిమిది గ్లాసులు నీళ్లు తాగాలి.
ఎవరన్నా వస్తారా
ఆసనాలు వేస్తా అంటే మనకు మలం అనేది బయటకు వస్తూ ఉంటుంది. నీళ్లు ఏ నీళ్లు తాగినామో అట్లే మలం ద్వారా బయటికి రావాలి, గలీజ్ లేకుండా నీళ్లు నీళ్ళ మాదిరి వచ్చేంత వరకు మనం చేయాలి.
ఆ.
అది చేసిన తర్వాత మనము మనం కొంచెము పులగము అంటే నెయ్యిను పులగం చేసినటువంటి ఆహారం ఆ రోజు తినాల. ఆ రోజు కొంచెం మసాలాలు ఎక్కువ ఉండేవి తినకూడదు. ఆ రోజు అంతా ఏదో మజ్జిగ అట్లాంటివి తిని ఉన్నామంటే కడుపు అంతా శుద్ధి అవుతుంది, మనకు సమస్య ఏముండదు. నెక్స్ట్ వచ్చేసి అమృతాహారం. ఎప్పుడన్నా మనం అమృతాహారం కూడా ఎట్లా మన దగ్గర పరికరాలు ఉన్నాయి, సూత్రనేతి, వస్త్రదౌతి ఇవన్నీ పరికరాలు మనం తెప్పించుకోవచ్చు, చేయొచ్చు, కొన్ని ఉన్నాయన్నమాట. అందుకు ప్రాణాయామం ఒకటే కాకుండా ఆసనాలే కాకుండా కొంచెం జీవన విధానం కూడా మార్చుకోండి, ఆహార నియమాలు. ఇంకోటి ముఖ్యమైనది, మనకి ఏదన్నా బీడీలు సిగరెట్లు మన రోగాలకే, మన రోగాలకు కారణం ఎవరు అంటే మనమే, మన రోగాలకు మనమే కారణం. యోగాలకు వచ్చిన తర్వాత యోగా చేస్తూ ఆహార నియమాలు పాటిస్తూ ప్రకృతిని కూడా కాపాడాల. యోగా అనేది చాలా ముఖ్యమైనది, ప్రకృతిని మనం కాపాడాల. చెట్టు, పుట్ట, గుట్ట ఇవన్నీ మనిషికి అనుసంధానం అన్నమాట. జీవన విధానంలో అవన్నీ ఉంటేనే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి సృష్టిలో. ప్రతి ఒక్క జీవికి జీవించడానికి, దాన్ని బ్రతకడానికి ఆ భగవంతుడు హక్కు అనేది కల్పించినాడు. మానవుని తెలివితేటలతో ఆ జంతువుల్ని హింస చేసి నానా విధాలు చేసి భ్రష్టు పట్టించి వాటితో పాటు మనం కూడా అంతమవుతున్నాం. ఇప్పుడు వయసుతో నిమిత్తం లేకోకుండా షుగర్లు, బీపీలు, గ్యాస్ ట్రబులు, మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు ఇవన్నీ రావడానికి కారణం ఏమంటే మన జీవన విధానమే, మన జీవన విధానం సరిగా లేకపోవడం వల్లనే ఈ రోగాలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి యోగాకు మీకు అంతో ఇంతో అనుభవం ఉంది, రోజు చేస్తున్నారు కాబట్టి యోగా ఒకటే కాకోకుండా ఆహార నియమాలు పాటించండి. జీవన విధానం అనవసర విషయాలు జోలికి పోద్దండి. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని కాపాడుతుందని పెద్దలు చెప్పినారన్నమాట. ధర్మంగా కూడా జీవించడానికి ప్రతి ఒక్కరు ముందుకు అడుగేయండి. రెండు చెంచాలు ధనియాలు అయితే ఒక చెంచా జీలకర్ర, ఒక భాగము తినే సోపు, సోపు చూసినాం కదా మనం తింటా ఉంటాం చూడు, అది ఒక భాగము అంగుళము సొంటి లేక అల్లము, ఒక అంగుళం అన్నమాట.
వీటికి
సొంటి కానీ అల్లం కానీ రెండిట్లలో ఏదో ఒకటి చేసుకోవచ్చు.
కింద
రెండు కప్పుల నీరు,
ఉండు.
కింద పడతాయి
కింద కూర్చోవాలి.
కొద్దిగా ఈ పక్క.
రెండు స్పూన్ల తేనె.
మళ్ళీ నీళ్ళు దాంట్లో వెళ్ళినా
మళ్ళా మళ్ళా
చల్ల
రుచి గురించి కొన్ని పాలు కూడా వేసుకోవచ్చు అన్నమాట మనం. ధనియాలు, జీలకర్ర, సోపు మిక్సీలో వేసి పౌడర్గా చేసి నీటిలో వేసి మరిగించాలి.
వేసలేవా?
అప్పుడే.
వడగట్టిన తర్వాత అల్లము కానీ సొంటి కానీ మెత్తగా దంచి ఆ రసం పాలు తేనె
చాలులేనా
ఎప్పుడెప్పుడు కరుగుతా నేను ఇది?
కలిపి కాఫీ టీ వలె సేవించాలని.
నోరు
ఎప్పుడు కడగాల ఇది?
దీనివల్ల పైత్యము కపవాతము తగ్గును.
చాలు చాలు,
ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి చూడు దీనివల్ల.
కరగదులే.
మేమే ఊళ్ళో నినాదాలు ఇచ్చుకుంటా
అయిపోయింది అయిపోయింది కదా.
అంటే గైడీ చేసేటోళ్ళం అంతా కలిసి ఉంటే. అయిపోయా గైడీ ఇక్కడ వస్తా వస్త్రదౌతి చేస్తున్నాడు, అది అయిపోతేనే సాలిస్తాం పాగా. నాకు నాకు మతికి రాలే నీ మీద.
ఏమో లేదు, ఏంటికి తెచ్చుకున్నాడు మళ్ళీ ఎందుకు
చెప్పుతున్నా ఇప్పుడు
అది తీసేటప్పుడు చెప్పును.
అదే తీస్తాను.
చెప్పు సార్.
నవలి క్రియ చేస్తున్నాడు.
అది గుడ్డ ఒక అర్ధ గజము ముందంగా నౌలి క్రియ చేయాలి. ఆ నౌలి క్రియ చేసిన తర్వాత గుడ్డను మనము కిందికి గుంజాలన్నమాట. గుంజేటప్పుడు కూడా నెమ్మదిగా గుంజుతూ ఉండాల. ఒకవేళ రాకపోతే నీళ్లు కొద్దిగా తాగి మళ్ళీ నౌలి క్రియ చేస్తే గుడ్డ అనేది నెమ్మదిగా పీకల్లా. పీకేటప్పుడు కూడా ఈ వస్త్రదౌతి చేసేదానివల్ల గుల్మము, ప్లీహమును, జలోదరము, వాత పిత్త కపములను, అంటే వాతము పిత్తము కపము ఈ మూడు మనకు ఉంటాయన్నమాట. శ్లేష్మము వల్ల వచ్చు సకల రోగములను నశించును. ధాతు పుష్టిను, జ్ఞానేంద్రియ కర్మేంద్రియ అంతఃకరణముల ప్రసారమును, కాంతియును, జఠర ప్రదీపమును కలుగును. సాత్విక గుణములు అలవడును. ఇది చేసేదాని వల్ల గుణం కూడా సాత్విక గుణం అనేది అలవడుతుందన్నమాట. ఇటువంటి మంచి ఈ షట్కర్మలలో ఈ వస్త్రదౌతి చేసేదాని వల్ల పదిహేడు రకాల చర్మ వ్యాధులు, ఇప్పుడు ప్రపంచమంతా చర్మ వ్యాధులు ఎక్కువైతున్నాయి. ఈ వస్త్రదౌతి చేస్తే పదిహేడు రకాల చర్మ వ్యాధులు బాగవుతాయన్నమాట. మనకు ఎంతో ఉపయోగాన్ని కలిగించినటువంటి మనకు మహానుభావులు అందించిపోయినటువంటి ఈ క్రియలను మనం రోజు చేసుకుంటే బాగుంటుంది. అందుకు యోగాభ్యాసం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఒక విజ్ఞప్తి ఏమంటే, కొన్ని అలవాట్లకు దూరం ఉండండి.
చెడ్డవన్నీ విడిచిపెట్టండి, మంచిని స్వీకరించండి. యోగా వల్ల మనం ఎంత లాభం ఉందో, యోగా వల్ల వచ్చి మనం అనారోగ్య సమస్యలతో ఉంటే యోగా వల్ల ఉపయోగం లేదని మనమే ప్రచారం చేస్తాం. కాబట్టి మీ అందరికీ మరొకసారి మేము తెలియజేసేది ఏమంటే, యోగా చేసి సంపూర్ణ ఆయుష్ను ఆరోగ్యాన్ని పొందాలని మీ అందరికీ మరొకసారి మనవి చేసుకుంటూ విన్నవించుకుంటున్నాం.
దీని యొక్క ప్రాసెస్ ఏమంటే అకార్డింగ్ టు హఠయోగ ప్రదీపిక టెక్స్ట్, చతురంగుల విస్తారం అంటే నాలుగేళ్ళు వెడల్పు ఉంటుంది. హస్త పంచ దశాయతం ఫిఫ్టీన్ హ్యాండ్స్ క్యాప్స్. గురూపదిష్ట మార్గేన గురువు దగ్గర ఉండి చేయాలి.
ఒకటి మీరు వెనక్కి పోండి, మీరంతా వెనక్కి పోండి, మీరు వెనక్కి రండి.
పునః ప్రత్యారేచేత దుదితం దౌతి కర్మ తత్. మింగిన తర్వాత నిదానంగా తీయాలి.
చేసుకుంటారు.
దీని బెని బెనిఫిట్స్ ఏంటంటే
ఆయుష్ తక్కువ ఉన్న వాళ్ళు కింద నిలబడండి, ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ ఏమి ఉండదు, ఎక్కువ ఏమి
కాస శ్వాస ప్లీహ కుష్టం కపరోగచ్చ వింశతి. కపరోగాలు ఇరవై రకాలు ఉంటాయి.
ఏంపా
మన కుష్టి వ్యాధి లెప్రసీ ఉంటుంది. కుష్టి వ్యాధి కుష్టి వ్యాధి ఇలాంటివన్నీ పోతాయి. శ్వాస కాస శ్వాస ప్లీహ కుష్టం కపరోగచ్చ వింశతి, ఇది దీని బెనిఫిట్స్. కపరోగాలు ఇరవై రకాలు ఉంటాయి. పిత్త రోగాలు అరవై రకాలు ఉంటాయి. వాత రకాలు ఇరవై రకాలు ఉంటాయి.
సార్ చెప్పండి సార్.
వాత రోగాలు ఎనభై, పిత్త రోగాలు నలభై, మొత్తం one twenty one forty.
Sir good morning sir. Sir ఈరోజు లేదు సార్, మీరే చేస్తున్నారు, జలనేతి చేస్తున్నారు ఇక్కడ.
సూత్రనేత కూడా చేస్తారా ఎవరన్నా?
నిన్ననే అనింటే తెచ్చుకున్నారు. లేదు లేదు, ఇక్కడ మీ మనకు ఎవరు ఇన్వైట్ చేయలేదు, మన యోగా చేసేటోళ్ళను.
పిల్లలకు చెప్పింది.
అందుకు ఇంకా మనం ర్యాలీ చేసి
ఈ జలనేతి చేసే దాని వలన ఉపయోగాలు: జలుబు, తలనొప్పి, కంటి జబ్బులు, అతినిద్ర నివారణగును.
వస్తాం సార్. ఏం సార్?
ముక్కులో కోసులు పెరుగుతూ ఉంటాయి, మనం ఆపరేషన్ చేయించుకుంటా ఉంటాం, మళ్ళీ తిరిగి కోసులు పెరుగుతూ ఉంటాయి.
ఓకే సార్, ఓకే ఇంటికి ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాం
అలాంటివి కూడా పోవడానికి ఈ జలనేతి బాగా మనకు సహకరిస్తుంది.
సార్.
ఆ గోరువెచ్చని నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని
ఏం సార్? నోరు తెరుచుకో.
అది దిన్నం చేస్తా అంటే ధారాళంగా వస్తాయి. నోట్లో నీళ్లు పోసుకొని ముక్కులో ఉంటే రానీళ్ళు అన్నమాట.
అది మైక్ మైక్ ఏమన్నా తీస్తారా? మైక్ తీస్తారా?
దాని మీద పడదా? వాటర్ ఏం పడవు కదా దాని మీద.
ఇది కర్మ. ఈ రెండు సంహిత టెక్స్ట్ ప్రకారం కపాల.
రెండు ముక్కులలో రానిచ్చు, ఒక ముక్కులో కుడి ముక్కు తూరి ఎడమ ముక్కు తూరి చేసుకుంటే సరిపోతుంది.
ఈ తలకు సంబంధించిన వ్యాధులన్నీ పూర్తిగా పోతాయి. క్లీన్గా ఉంటుంది, భారం అంతా తగ్గుతుంది, తల భారం, నిద్ర బాగా వస్తుంది. ప్రాణాయామం చేయడానికి ముక్కులు బాగా సహకరిస్తాయి. దీనివల్ల మనకు డైలీ చేస్తా ఉంటాను నేను ఇంటి దగ్గర.